చాలాసార్లు ఏం చేస్తామనంటే ఆఫీసులో మనకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తుంటాం. ఏమండి, స్కూల్లో మనకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తుంటాం. మన ఇంట్లో అయితే ఇంకా మా నాన్న ఏమనడు, మా అమ్మ ఏమనదు, నా భార్య ఏమనదు, మా భర్త ఏమనడు అన్నట్లుగా ఉంటాం. కానీ నువ్వు బయట ఎక్కడ ఎలా ప్రవర్తించినా జీవము గల దేవుని యొక్క సంఘములో నీ ప్రవర్తన బి కేర్ఫుల్. బైబిల్ సెలవిస్తుందండి, దేవుని మందిరములో నువ్వు జాగ్రత్త. ప్రసంగం అంటాడు, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త అని అంటాడు. ఒక్కసారి దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ మాట జాగ్రత్త అంటాడు, నీ చూపు జాగ్రత్త అంటాడు, నీ చెవులు జాగ్రత్త అంటాడు, ఏమండి నీ నోరు జాగ్రత్త అంటాడు, నీ ప్రవర్తన జాగ్రత్త అంటాడు, నీ సమస్తము జాగ్రత్త అని అంటాడు. అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, జీవము గల దేవుని మందిరములో మనం ఎలా ఉండాలని అంటే దేవునికి మహిమకరంగా నడవాలి అనేది బైబిల్ యొక్క వాక్యము సెలవిస్తుంది. గాయకు ఒక మాట చెప్తాడు చూడండి, యోహాను ఒక మాట అంటాడు. యోహాను రాసిన మూడవ పత్రిక మూడవ వచనం ఒక్కసారి చదువుకుందాం. ఎలా నడుచుకోవాలనేది ఒకసారి చూద్దాం ఆయన్ని బట్టి.
నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక
సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గూర్చి సాక్ష్యము చెప్పగా వింటిని.
సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యము చెప్పగా వింటిని సాక్ష్యము చెప్పగా వింటిని.
బైబిల్ సెలవిస్తుందండి. ఇక్కడ గాయు అనే